హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM టౌన్ నుంచి ANAND VARMA గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM టౌన్ నుంచి ANAND VARMA గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 10 పట్టా పుంజుల్ని, 10 పట్టా పిల్లల్ని అమ్మకానికి పెట్టారండి. ఇందులో ఒక 5 ఏమో పుంజులుగా చెప్తున్నారు, 5 ఏమో పెట్టలుగా చెప్తున్నారండి. మొత్తం ఈ 10 పట్టా పిల్లలుగా చెప్తున్నారు. అందులో పుంజులు 5, పెట్టలు 5 చెప్తున్నారండి. వీటి యొక్క రంగులు వచ్చేసరికి కనుక పుంజులు అయితే మొత్తం 5 పుంజులు కూడా డేగలని చెప్తున్నారు. 5 పుంజు పిల్లల యొక్క రంగులు వచ్చేసి డేగలని చెప్తున్నారండి, డేగ పుంజులండి. అలాగే పెట్టలు వచ్చేసి కాకి పెట్టలేమో 2 ఉన్నాయి, అంటే ఒక కాకి పెట్ట ఒక పచ్చకాకి పెట్ట అని చెప్తున్నారండి. అలాగే కక్కిరి వచ్చేసి ఒకటండి, డేగలు 2 అండి. అంటే పెట్టలలో వచ్చేసరికి పచ్చకాయ పెట్ట ఒకటి, కాకి పెట్ట ఒకటి, కక్కిరి పెట్ట ఒకటి, డేగ పెట్టలు 2 అండి. మొత్తం ఇవి 5. అలాగే పుంజు పిల్లలు కూడా 5 అండి. మొత్తం 10 పిల్లలు. ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లలుగా చెప్తున్నారండి. ఇక పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక మీకు ఇవి వచ్చేసరికి 1.5 కేజీ నుంచి 2 కేజీల దాకా వీటి యొక్క బరువులు ఉంటాయని చెప్తున్నారు. పుంజుల యొక్క బరువులు అంటే పుంజులు కానివ్వండి, అలాగే పెట్టలు కూడా కేజీ పైనే ఉంటాయని చెప్తున్నారండి. పుంజులు అయితే మాత్రం 1.5 కేజీ నుంచి 2 కేజీల లోపు ఉంటాయని చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసి ఇవి 5 నెలల నుంచి 6 నెలల దాకా ఉంటాయని చెప్తున్నారండి. 5 to 6 months below వీటి యొక్క ఏజ్ చెప్తున్నారు. వయసు వచ్చేసి 5 నుంచి 6 నెలలు అండి. ఇక ధర వచ్చేసి ఈ మొత్తం బల్క్గా సేల్ చేస్తున్నారండి వీళ్ళు. ఈ 10 అంటే 10 పిల్లలు, 5 పెట్టలు 5 పుంజులు కలిపి 9,000 రూపాయలు చెప్తున్నారు. 9,000 రూపీస్గా వీటి కాస్ట్ చెప్తున్నారు. ఈ 10 పటా పిల్లల యొక్క ధర అండి ఇది. ఇకపోతే మొత్తం తీసుకున్న వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి పాసిబిలిటీ ఉన్న ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ BHIMAVARAM చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. లైవ్లో వచ్చి చూసి తీసుకున్నా కూడా పర్వాలేదని చెప్తున్నారండి. ఒకవేళ కావాలంటే మీకు వీడియో కాల్ చేసి చూపిస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఈ మధ్యకాలంలో కొద్దిగా వర్షాకాలంలో ఇబ్బందిగా ఉంది కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటే మీకు కూడా బాగుంటుంది. ఆ క్వాలిటీని చూసుకొని ధర అయితే కొంచెం రీజనబుల్గా ఉందని అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక్కో పిల్ల వచ్చేసి మీకు 900 రూపాయల దాకా పడుతుంది కాబట్టి ఒకవేళ మీరు నచ్చితే కనుక మీరు లైవ్లో కొద్దిగా డిస్కౌంట్ మాట్లాడుకొని తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసుకోండి, లేదంటే వాళ్ళకి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. నేనైతే మాత్రం ANAND VARMA గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయనతో అన్ని విషయాలు మాట్లాడుకుని, ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి అన్ని విషయాలు మాట్లాడుకుని మీరు డైరెక్ట్గా ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.